asifabad జిల్లాలో పెద్ద పులి సంచారం కలకలం రేపింది. గుండి గ్రామంలోని పంట చేలల్లో పులి పాదయాత్రలను పాదముద్రలను ఓ రైతు గుర్తించాడు. తర్వాత అటవీశాఖ అధికారులకు సమాచారం ఇవ్వడంతో వారు ఆ ప్రాంతానికి చేరుకుని పరిశీలించారు. పంట చేలల్లో పులి తిరిగినట్లు అనుమానం వ్యక్తం చేశారు. అడుగుల ఆధారంగా సమీపంలోని పెద్దవాగు వరకు వెళ్లారు. పులి ఆ వాగు దాటిందని భావిస్తున్నారు. మరో మూడు రోజుల పాటు ఎవరూ కూడా ఆ ప్రాంతంలో తిరగద్దని సూచించారు. తమ బృందంతో కలిసి సర్చింగ్ ఆపరేషన్ కొనసాగిస్తామని తెలిపారు. asifabad జిల్లా పెద్ద పులి సంచారం కలకలం రేపింది. గుండి గ్రామంలోని పంట చేలల్లో పులి పాదముద్రల్ని ఓ రైతు గుర్తించాడు. తర్వాత అటవీశాఖ అధికారులకు సమాచారం ఇవ్వడంతో వారు ఆ ప్రాంతానికి చేరుకుని పరిశీలించారు. పంట చేలల్లో పులి తిరిగినట్టు అనుమానం వ్యక్తం చేశారు. అడుగుల ఆధారంగా సమీపంలోని పెద్దవాగు వరకు వెళ్లారు. పులి ఆ వాగు దాటిందని భావిస్తున్నారు. మరో మూడు రోజుల పాటు ఎవరూ కూడా ఆ ప్రాంతంలో తిరగొద్దని సూచించారు. తమ బృందంతో కలిసి సర్చింగ్ ఆపరేషన్ కొనసాగిస్తామని తెలిపారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, సర్చ్ ఆపరేషన్ ఎంతవరకు వచ్చింది?
ఇప్పటికే ఆ ఉదయం నుంచి కూడా ఇటు అటవీ శాఖ అధికారులు అయితే ఇటు పెద్ద పులి సంచారం ఉన్న నేపథ్యంలో ట్రాక్ చేస్తూనైతే వాటి అడుగుల దిశగానైతే తమ సెర్చింగ్ అయితే కొనసాగిస్తున్నారు. దాదాపుగా కొద్ది రోజుల నుంచి కూడా పెద్ద పులి సంచారం asifabad జిల్లాలో లేనప్పటికీ కూడా నిన్న పెద్ద పులి సంచారంతో అయితే జిల్లాలో అయితే మరోసారి అలజడి రేగింది. ఏదైతే జిల్లా కేంద్రానికి ఆ దాదాపుగా రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి గోవిందపూర్ గ్రామ శివారులోని కృష్ణస్వామి గుట్ట వద్ద ఉన్నటువంటి పంట చేలల్లోనైతే ఆ ఇటు పులి పాదముద్రలు అయితే గుర్తించారు స్థానిక రైతులు. అయితే దాదాపుగా గత కొద్ది కాలంగా కూడా ఎక్కువ మొత్తంలో ఇటు పులికి సంబంధించిన ఆనవాళ్లు మనకు కాకినాడ డివిజన్ లో మాత్రమే ఉంటాయి. asifabad డివిజన్ కు సంబంధించి పెద్దగా ఇక్కడ పులి సంచారం అయితే ఎక్కువ మొత్తంలోనే అయితే ఉంటాయి. అయితే గత కొద్ది రోజుల తర్వాత కూడా గతంలో ఏదైతే వాంకిడి మండలం సంబంధించి ఆ ఏదైతే పత్తి చేలలో రైతుపై దాడి చేసిన అనంతరం అయితే asifabad డివిజన్ లో పరిధిలో అయితే పెద్ద పులి సంచారం దాదాపుగా లేనట్టుగానే ఉంది. అయితే నిన్న పెద్ద పులి సంచారంతో అయితే ఇటు అటవీశాఖ అధికారులతో పాటు ఇటు పెద్దవాగు పరిసర ప్రాంతం ఉన్నటువంటి గ్రామాల ప్రజలతో పాటు రైతులైతే కొంత ఒక మేర ఆందోళన అయితే చెందుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే ఈ పెద్ద పులి asifabad మండలంలోకి కాగనగర్ మండలం అంకిసాపూర్ అటవీ ప్రాంతం నుంచి వాంకిడి మండలం మీదుగా ఇటు asifabad ప్రాంతంలోకి ప్రవేశించినట్టుగానైతే అధికారులు అయితే భావిస్తున్నారు. ఈ పులి కూడా పూర్తిగా ఇటు మహారాష్ట్ర నుంచి వచ్చినటువంటి కొత్త పులిగానైతే అటు అటవీ శాఖ అధికారులు అయితే ఇటు అనుమానిస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇప్పటికే ఆ గత రాత్రి కూడా పంట చేనులోకి వెళ్లి పులి పాదముద్రల దిశగానైతే పెద్దవాగు వరకు వెళ్లారు ఇటు అటవీ శాఖ అధికారులు. పెద్ద పెద్దవాగు సమీపానికి వెళ్ళిన తర్వాత అక్కడ పెద్ద పులి అడుగులు లేకపోవడంతో వాగు దాటి వెళ్ళినట్టుగానైతే గుర్తించారు. ఇప్పటికే మూడు బృందాలుగా ఇటు కాకినాడ డివిజన్ పరిధితో పాటు asifabad మండల డివిజన్ పరిధిలో ఈ రెండుకు సంబంధించినటువంటి ఆ మూడు డివిజన్లకు సంబంధించినటువంటి అటవీ శాఖ అధికారులు అయితే తమ సెర్చింగ్ అయితే కొనసాగిస్తున్నారు. అంతేకాకుండా ఇటు అటవీ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేస్తున్నారు. సుధాత్రి, దాదాపుగా గతంలో మనం చూసాం asifabad జిల్లాలో రెండు పులులను ఇటు హతమార్చిన ఘటనను చూసాం. కాబట్టి ఖచ్చితంగా ఎవరు కూడా పులికి హాని చేయకుండా చేయొద్దు అనేసి అటవీ శాఖ అధికారులు గ్రామాల ప్రజలైతే ప్రజలకైతే హెచ్చరికలు జారీ చేస్తున్నారు. అంతేకాకుండా పులి సంచారం ఉన్న నేపథ్యంలో పెద్దవాగు తీర ప్రాంత ప్రజలు మూడు రోజుల పాటు ఎవరు కూడా తమ పంట చేలలోకి ఒంటరిగా పోకూడదు. ఆ తాము పులి ట్రాకింగ్ చేసిన అనంతరం ఆ గ్రామాల ప్రజలను అప్రమత్తం చేస్తాము. అప్పటి వరకు కూడా ఎవరు కూడా గ్రామాల నుంచి పంట చేలలకు వెళ్ళుడు కానీ రాత్రిపూట బయటికి రావడం కానీ చేయొద్దనేసి అటవీ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. సుధాకర్.
Right, thank you Srinivas.